తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. మనోజ్తో నిశ్చితార్థం చేసుకోబోతున్న రోహిణిని చంప పగలగొట్టి అసలు నిజాన్ని బయటపెట్టిన రోహిణి తల్లి, షాక్లో ప్రభావతి. నిజంగానే రోహిణి తల్లి ఎంట్రీతో రోహిణి నిజస్వరూపం బయటపడబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేసేయండి. రోహిణి అయితే ఇక నిశ్చితార్థానికి రెడీ అయ్యి తన తల్లిని కొడుకుని కూడా బస్టాండ్లో డ్రాప్ చేద్దామని చెప్పి బయలుదేరుతుంది. అలా బయలుదేరుతున్నప్పుడే కారు సడన్గా ఆగిపోవడంతో ఇక ముగ్గురు కూడా కారు దిగుతారు. ఇప్పుడే రెడీ అవుదమ్మా, ఇప్పుడే బాగవదు, కారు స్టార్టింగ్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి డ్రైవర్ చెప్పడంతో మీరు ఆటోలో వెళ్ళిపోండి, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే అంటూ ఉంటాడు చింటూ అయితే, నేను కూడా నీతో పాటు వస్తానత్తా అని అంటూ ఉంటాడు. ఎప్పుడొచ్చినా మమ్మల్ని ఎందుకు అలా కంగారుగా పంపించేస్తావో, ఇక్కడ మేముంటే నీకు అడ్డేంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా రోహిణి అయితే, అడ్డు కాదమ్మా, నాకు ఇంపార్టెంట్ పనుంది, అక్కడికి పిల్లల్ని తీసుకువెళ్ళకూడదు, నువ్వు నాకు అడ్డేంటి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అమ్మా వెళ్ళండి అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక బాలు ట్యాక్సీలో అక్కడికి వస్తాడు. ఇక బాలు అయితే ముందు చింటూని చూస్తాడు. రోహిణి తర్వాత ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళిపోతుంది. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే వాళ్ళిద్దరినీ కూడా నేను బస్టాండ్ దగ్గర డ్రాప్ చేస్తానని కారు ఎక్కించుకుంటాడు. మా అమ్మాయికి చెప్పొస్తానని చెప్పి అప్పుడే ఇక తన తల్లి అయితే రోహిణి దగ్గరికి వెళ్తుంది. రోహిణి దగ్గరికి వెళ్ళి, మాకు తెలిసిన అతను కారులో డ్రాప్ చేస్తా అన్నాడు, నువ్వు కూడా రావచ్చు కదా అని అంటూ ఉంటే, నేను క్యాబ్లో వెళ్తానులేమ్మా, మీరు వెళ్ళండి అని రోహిణి అంటుంది. తర్వాత బాలు అయితే వాళ్ళిద్దరినీ ఎక్కించుకొని బస్టాండ్ దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు. అలా బస్టాండ్ దగ్గర డ్రాప్ చేస్తూ డ్రాప్ చేయడానికి వెళ్ళిన బాలుకైతే సడన్గా అక్కడ చింటూ కళ్ళు తిరిగి పడిపోతాడు. చింటూ కళ్ళు తిరిగి పడిపోవడంతో కంగారు పడుతూ రోహిణి తల్లి అయితే, చింటూ ఏమైందిరా, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు చింటూ అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. మీరు కంగారు పడకండమ్మా, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని బాలు కారులోనే హాస్పిటల్కి అయితే తీసుకువస్తాడు. తీసుకువచ్చిన తర్వాత తనకి ఊపిరితిత్తులు కొంచెం తేడాగా ఉన్నాయని అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో ఇక రోహిణి తల్లి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే తన తల్లిదండ్రులు ఎక్కడున్నారమ్మా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే రోహిణి తల్లి అయితే తన తల్లిదండ్రులు లేరు, తన తల్లి మరొక పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకుంటే కొడుకు కూడా ఉన్నాడని చెప్పకుండా పెళ్లి చేసుకుంటుంది. ఆ పెళ్లికి కూడా నన్ను కూడా రావద్దని చెప్పింది. ఇప్పుడు చింటూకి పరిస్థితి వచ్చిందంటే తను తట్టుకోలేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే ముందు మీ అమ్మాయికి కాల్ చేయండి, మీకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణికి కాల్ చేస్తుంది. రోహిణి తల్లి అయితే ఇక కాల్ చేసి అంటూ ఉంటుంది, సడన్గా చింటూ అయితే కళ్ళు తిరిగి పడిపోయాడు, ఇప్పుడు తను హాస్పిటల్లో ఉన్నాడు, ఊపిరితిత్తుల్లో ఏదో తేడా ఉందని డాక్టర్లు చెప్తున్నారు, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు వెంటనే రా కళ్యాణి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఇప్పుడు నేను వచ్చే పరిస్థితిలో లేనమ్మా, నువ్వు వాణ్ణి తీసుకొని ఊరికి వెళ్ళిపో, అప్పుడు నేను తీరిగ్గా వస్తాను, పర్వాలేదులే, ఐస్ క్రీమ్ ఎక్కువ తింటాడు కదా, దానివల్ల తనకి ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉండుంటుంది, నువ్వేమి భయపడాల్సిన అవసరం లేదు, నేనైతే ఇప్పుడు రాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే రోహిణి తల్లి చెప్పిన మాట విని అసలు తను కన్న తల్లేనా, కొడుకు ఈ పరిస్థితుల్లో ఉంటే తను రానని ఎలా చెప్పగలుగుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రోహిణి తల్లి అయితే ఇన్ని రోజులు నా కూతురు సంపాదనలో పడిపోయి మమ్మల్ని మర్చిపోయిందేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు తను పెళ్లి చేసుకుంటూ కన్న కొడుకుని కూడా ఇలాగా వదిలేసిందని అస్సలు అనుకోలేదు. నాకేమో వయసు అయిపోతుంది, ఉండే కొద్దున ఆరోగ్యం ఎలా ఉంటుందో నాకే అర్థం కావట్లేదు, అలాంటప్పుడు ఈ చింటూ అన్యాయం అయిపోతాడేమో అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి ఈ అబ్బాయికి మెడిసిన్ రాశాము, మరో నాలుగు రోజులు మీరు ఇక్కడే ఉండాలి, డైలీ కూడా ఇంజెక్షన్ చేయించుకోవాలి, మీరు తను మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండి రోజు వచ్చి ఇంజెక్షన్ చేయించుకున్నా పర్వాలేదు అని డాక్టర్లు అయితే చెప్తారు. అప్పుడే ఇక నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరమ్మా అని అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే ఎందుకమ్మా అలా అంటున్నారు, నేనున్నాను కదా, చింటూకి ఇలా జరిగిందంటే మీనా కూడా చాలా బాధపడుతుంది, పదండి మీరు మా ఇంటికాడే ఉండి నాలుగు రోజులు ఇంజక్షన్లు చేయించుకున్నాకే చింటూకి నయమయ్యాకే వెళ్దురు గాని అని బాలు అయితే ఇక తీసుకొని మీ రోహిణి తల్లిని తీసుకొని నిశ్చితార్థం జరిగే అక్కడికైతే వస్తూ ఉంటాడు. ఈరోజు మా అన్నయ్య నిశ్చితార్థం, మీనాకి కూడా నల్లపూసలు వేస్తున్నారు, ఆ కార్యక్రమానికి ఒక ఇల్లు అద్దెకి తీసుకున్నాము, అక్కడి నుంచి మన ఇంటికి వెళ్దాము అని అంటూ రోహిణి తల్లిని కూడా నిశ్చితార్థం ప్రదేశానికి తీసుకొస్తాడు. అలా తీసుకువచ్చిన తర్వాత మీనాకి అయితే మెడలో నల్లపూసలు వేయడానికి బాలు ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూ సుశీల అయితే బాలుకి కాల్ చేస్తుంది. దగ్గరలోనే ఉన్నాను, వచ్చేస్తున్నాను షీలా డార్లింగ్ అంటూ బాలు అయితే చెప్తాడు. ఇక బాలుతో పాటు రోహిణి తల్లి కొడుకు కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రోహిణి అయితే లోపల ఉండడం వల్ల వాళ్ళనైతే పట్టించుకోదు, చూడదు కూడా. ఆ తర్వాత ఇక మీనాకి మెడలో నల్లపూసలు వేస్తాడు బాలు. ఆ కార్యక్రమం అయిపోయింది కదా, నిశ్చితార్థపు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని తీసుకురండి అని అంటూ ఉంటారు పంతులు గారైతే. అప్పుడే ఇక పంతులు గారు తీసుకొస్తారు అని ప్రభావతి లోపలికి వెళ్తుంది. ఇంతలో మీనా అయితే అడ్డుగా నిలబడి ఇక రోహిణి కనపడకుండా రోహిణి తల్లిని పలకరిస్తూ ఉంటుంది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదమ్మా, మీరేమీ బెంగ పెట్టుకోకండి, నాలుగు రోజులు మా ఇంటి దగ్గరే ఉండి మీరు ఇంజక్షన్ చేయించుకొని వెళ్దురు గాని తనే తీసుకువెళ్ళి తీసుకొస్తారు అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అలా మీనా చెప్తూ ఉన్నప్పుడే ప్రభావతి అయితే ఒక్కసారి మీ నాన్నకి వీడియో కాల్ చెయ్యమ్మా, మీ నాన్న కూడా ఈ పెళ్లి చూస్తారు, నిశ్చితార్థం చూసి ఆనందపడతారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే ఆయన అస్సలు కూడా మాట వినరు, ఇప్పుడు ఆయన సింగపూర్లో ఆయన నిద్రపోతూ ఉంటారు అంటూ ఏదో కథలు చెప్తుంది. అప్పుడు ఇక రోహిణి గొంతులా ఉందేంటి అని వెనక్కి తిరిగి చూస్తుంది రోహిణి తల్లి. వెనక్కి తిరిగి చూడంగానే రోహిణి ఉంటుంది. రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా అలా షాక్ అయిపోయారు అని అనగానే తను అని అంటూ ఉంటే తనే పెళ్లి కూతురు, పక్కన కూర్చున్న అతను బాలు వాళ్ళ అన్నయ్య అని అంటూ మీనా చెప్పడంతో తను కోటీశ్వరరాలు, స్విట్జర్లాండ్లో వాళ్ళకి చాలా హోటల్స్ ఉన్నాయి సింగపూర్లో అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి తల్లికి చాలా కోపం వస్తుంది. రేపటి భవిష్యత్తు రోజు అసలు రోహిణి గురించి తెలిస్తే ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో అని భయంతో రోహిణి దగ్గరికి వెళ్తుంది. రోహిణి ఒక్కసారే తన తల్లిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రభావతి మనోజ్ చూస్తుండగానే రోహిణి చంప పగలగొడుతుంది తల్లి అయితే. దాంతో ప్రభావతి అయితే ఎవరమ్మా నువ్వు, నా కోడల్ని కొడుతున్నావు అని అంటూ ఉంటే నీ కోడలు కాకముందే నాది నా కడుపున పుట్టింది, దాని కన్న తల్లిని అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి. అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. తన తల్లి ఎక్కడుంది, తనకి ఉన్నది తండ్రి, అది కూడా తనతో మాట్లాడడం లేదో, తను కోటీశ్వరరాలు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు అని ప్రభావతి అంటుంది. ఎవరినో చూసి అనుకోవడానికి నా కళ్ళు ఇంకా పోలేదమ్మా, బానే ఉన్నాయి, ఇది చెప్పిందంతా అబద్ధం, దీనికి ముందే పెళ్ళైపోయింది, ఇదిగో వీడు దీని కొడుకే అని నిజాలు బయట పెడుతుంది రోహిణి తల్లి. ఆ మాట విని రోహిణి మొదటి పెళ్లి గురించి తెలుసుకొని మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.